నల్గొండలో మహాత్మాగాంధీ యూనివర్సిటీకి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటించారు. Vice chancellor IIT Hyderabad director BS Murthy సమక్షంలో గవర్నర్ యూనివర్సిటీ ఇండోర్ స్టేడియం వద్ద మొక్కలు నాటారు. గవర్నర్కు పోలీసులు ఘనస్వాగతం పలికారు. తదుపరి కాన్వకేషన్ వేదికకు చేరుకున్న గవర్నర్ విద్యార్థులకు పీహెచ్డీ సర్టిఫికెట్లు అందజేశారు. విద్యార్థులు తమ జీవితాలను సువర్ణ భవిష్యత్తుకు బాటగా మలుచుకుని సమాజానికి మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి MLC Addanki Dayakar, MP Kunduru రఘువీర్ రెడ్డి, MLC Kethavath Shankar Naik, SP Sarath Chandra Pawar, DSP Kolanu Sivaram Reddy, సీఐలు నాగరాజు, ఆదిరెడ్డి, కొండలరెడ్డి, ఎస్ఐలు దగ్గుల క్రాంతికుమార్, మామిడి రవికుమార్, రవీందర్ తదితరులు హాజరయ్యారు.
The pursuit of knowledge, creativity and innovation. With 120 crore people, India looks to you to become skilled, visionary and entrepreneur.
I'm Ramesh, graduated in BBA from Jagruti College, affiliated to Mahatma Gandhi University, and I've secured gold medalist from 2023 passed out in BBA. And I'm very happy and really honored to receive this medal from our governor, Mr. Jishnu Dev Varma Garu. And I'm deeply thankful to the college management, Sir Suryanarayana Garu, and also my parents for supporting me to pursue my career. Thank you.
పాప రమ్యశ్రీ అండి, మహాత్మా గాంధీ యూనివర్సిటీ నుంచి బీబీఏలో 2023 సంవత్సరానికి గోల్డ్ మెడల్ సాధించింది. ఈ యూనివర్సిటీకి ఉన్నటువంటి జాగృతి డిగ్రీ కళాశాలలో తాను చదివి చాలా అత్యున్నతమైనటువంటి ప్రతిభ కనబరిచి మెడల్ తీసుకోవడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి స్నాతకోత్సవంలో ఇంత అద్భుతంగా మా గవర్నర్ గారి చేతుల మీదుగా పాప గోల్డ్ మెడల్ అందుకోవడం పేరెంట్స్ మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. రానున్న కాలంలో ఇంకా వాళ్ళ భవిష్యత్తు ఇంకా ఉజ్వలంగా ఉంటుందని కూడా నేను ఆశిస్తున్నాను.
నా పేరు ప్రవీణ్ అండి. నేను 2023లో పిహెచ్డి థీసిస్ సబ్మిట్ చేశాను కెమిస్ట్రీ డిపార్ట్మెంట్కి. నా థీసిస్ టైటిల్ వచ్చేసి design synthesis and anti microbial evaluation of novel compounds అండి. అది హెట్రోసైక్లిక్ కాంపౌండ్. ఇందులో నాకు సహకరించిన నా గైడ్ డాక్టర్ అన్నపూర్ణ బొడ్డు గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. దాంతోపాటు నా తల్లిదండ్రులు, నా భార్య పిల్లలు వాళ్ళ సహకారం కూడా ఎంతగానో ఉంది. దాంతోపాటు నా ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేసింది. ఈ 4 సంవత్సరాలు ఎలా గడిచాయో కూడా తెలియదు. వాళ్ళ సపోర్ట్ లేకుండా నేను ఇది సాధించడం అనేది చాలా కష్టమైన పని. దీంతోపాటు నాకు వచ్చిన, నేను నేర్చుకున్న దాన్ని సమాజానికి ఫ్యూచర్లో వాడాలని, ఫ్యూచర్లో ఇంకా కొన్ని కొత్త మాలిక్యూల్ కనుక్కొని వాటిని యాంటీ బ్యాక్టీరియా వాటి మీద వేసి వాటి యాంటీ బ్యాక్టీరియా.